హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన దగ్గర మొత్తం ఇరవై నాలుగు కోడిపుంజులు ఉన్నాయండి. ఆ ఇరవై నాలుగు కోడిపుంజులకు కూడా మనం ఈరోజు అంటే పదహారో తారీఖు పన్నెండో నెల ఈరోజు మనం తప్పిన వీడియోలు పెట్టడం జరిగింది. ఒకసారి ఈ కోళ్ళలో మీకు ఎవరికైనా తప్పిన వీడియోలు చూడండి. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను సెండ్ చేస్తాను. ఆ తప్పిన వీడియోలు చెక్ చేయండి. అందులో మీకు ఏదైనా నచ్చినట్టయితే నాకు రివర్స్ తప్పిన వీడియో కానీ ఫోటో కానీ పెడితే అవైలబుల్ ఉంటే మీకు ఉందని చెప్తాను. అప్పుడు రేట్ మాట్లాడుకుని మీరు ట్రాన్స్పోర్ట్ పెట్టుకోవచ్చు. రేట్ అనేది ఆరు వేలు లోపు ఉన్న వాటికి పెద్దగా ఏం తగ్గదండి, ఏదో జస్ట్ కొద్దిగా తగ్గుద్ది. బాగా పెద్ద రేటు పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు అలా ఉన్న వాటికి కొద్దిగా తగ్గించడం జరుగుతుంది. అది కూడా రీజనబుల్గా చూసి, ఎందుకంటే మన రీసేల్ కాబట్టి మనం బయటే కొంటాం కాబట్టి కాస్త లాభం వేసుకుని అమ్మడం వల్ల అది మీకు ఎక్కువ అనిపించవచ్చు లేదా తక్కువ అనిపించవచ్చు. ఉన్నది ఉన్నట్లు మనం క్లియర్గా చెప్తాము. ఏ కోడికైనా సరే మీరు ఇంకా ఫిట్నెస్ కావాలనుకుంటే ఖచ్చితంగా బలం మీరు పెట్టుకోవాలి, ఖచ్చితంగా బలం మీరు పెట్టుకోవాలి కాబట్టి అది దాని ప్రకారమే ఉంటుంది. అలాగే వీటి ఎవరైనా సరే ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. మామూలుగా ట్రాన్స్పోర్ట్ పెండింగ్లు కానీ లేకపోతే అడ్వాన్స్ కొట్టి పక్కన పెట్టడం అలాంటివి ఏమి చేయకుండా అడ్వాన్స్ ఒకరు కొట్టినా ఒకటి రెండు రోజుల్లో అది సాల్వ్ అయిపోవాలి, అంతే తప్ప రోజులు రోజులు ఉండకూడదు. అలాగే ఈ పెరువియన్ పుంజు వచ్చేసరికి తప్పిన వీడియో కొన్నిటి మీద ఉంది, కొన్నిటి మీద లేదు. అంటే పట్టా కింద లెక్కేసుకోవాలి. ఎవరు తీసుకున్నా సరే సంక్రాంతికి వస్తే వస్తుంది, లేదంటే ఉగాదికే, అది ఆ లెక్కలో చూసుకోవాలండి. అలాగే ఇవి మొత్తం ఇరవై నాలుగు కోళ్ళండి టోటల్గా. ఇవి ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నా ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తే వాట్సాప్లో మీకు రిప్లై వస్తుంది. ఎప్పుడు వాట్సాప్ కాల్ కూడా స్విచ్ ఆఫ్ వస్తే ఒక పది నిమిషాలు అటు ఇటులో మీకు రిప్లై వస్తుంది. ఎందుకంటే మీ ఇన్ని కోళ్ళ మీద ట్రాన్స్పోర్ట్లు వేసేటప్పుడు, వీడియోలు తీసేటప్పుడు, అలాగే వీడియో ఎడిటింగ్ టైంలోని కొన్ని సమయాల్లోని ఫోన్ ఆపుతూ ఉండి, అలాగే కొత్త కోళ్ళు రప్పించినప్పుడు దయచేసి అర్థం చేసుకోండి. మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.